Welcome to Key Colors. ఏ హీరోకి ఫ్యాన్స్ ఎక్కువ, ఏ హీరో ఫ్యాన్స్ ఎక్కువ యాక్టివ్గా ఉంటారు, ఏ హీరో ఫ్యాన్స్ పెద్ద హడావిడి లేకుండా అద్దరు కొట్టేస్తారు, మెచ్యూరిటీలో ఎవరు బెస్ట్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్సైట్స్తో మీ ముందుకు వచ్చింది key colors. స్టోరీ చూసే ముందు కీ కలర్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రతి హీరోకి ఫ్యాన్స్ ఉంటారు. ఫేవరెట్ హీరో సినిమా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడటమే కాదు, ఆ సినిమాకు బజ్ క్రియేట్ చేయడంలో ముందు ఉండేది కూడా ఆ ఫ్యాన్సే. అయితే ఈ ఫ్యాన్స్లో ఒక్కొక్కరికి ఒక్కో ఫీచర్ ఉంటుంది, స్పెషాలిటీ ఉంటుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అన్నట్టు టేక్ it sportively.
ఫ్యాన్స్కి ఎమోషన్సే, లాజిక్లు ఉండవు.
ఈ మధ్య కాలంలో బాగా బజ్లోకి వచ్చింది, పాపులర్ అయింది అల్లు అర్జున్ ఫ్యాన్స్. దీనికి రెండు కారణాలు. ఒకటి, పుష్ప టూ బంపర్ హిట్ అయితే, రెండోది ఈ సినిమాతో తెలంగాణలో అల్లు అర్జున్ని వివాదం చుట్టుముట్టడం. ఈ రెండు సిచ్యుయేషన్స్లోనూ బన్నీకి ఫ్యాన్స్ అండగా నిలబడ్డారు. భారీ సక్సెస్ ఇవ్వడంలో ఎంతో క్లియర్గా ఉన్నారో అలాగే మోరల్ సపోర్ట్లో కూడా అంతే ముందున్నారు. ఫ్యాన్ ఆర్మీలు ఉన్నాయి అని ఓపెన్గా చెప్పిన బన్నీ వందలు కాదు వేల మంది నేరుగా వచ్చేస్తారని హింట్. బన్నీలాగే ఫ్యాన్స్ కూడా ఎనర్జీకి కేర్ ఆఫ్. మామూలుగా అయితే ఇలా హీరోలు చెప్పడం చాలా తక్కువ. ఆడియో ఫంక్షన్లకు రావడము, ఎక్కడైనా కలిస్తే హంగామా చేయడము, లేదంటే సినిమా వస్తే థియేటర్లకు లైన్ కట్టడమో తెలుసు. కానీ అభిమానుల్ని ఏకం చేయడానికి, యాక్టివేట్ చేయడానికి కూడా ప్రత్యేక ఏర్పాట్లు ఉంటాయని బన్నీ మాటల్లో తెలిసింది.
ఎవరసలు వీళ్ళు?
ఫ్యాన్స్.
ఇది మరో రకం. prabhas సినిమాలో మాట్లాడేదే చాలా తక్కువ, ఇక బయట అపీరెన్స్లో అయితే అంతంత మాత్రమే. మరి ఇక ఫ్యాన్స్తో ఇంటరాక్షన్కి స్కోప్ ఎక్కడుంటుంది? ఉంటుందనుకోండి, కానీ చాలా తక్కువ. కానీ బాహుబలి ఫ్యాన్స్ రేంజే వేరు, నెగిటివిటీకి చాలా దూరం. అందరికీ విషెస్ చెబుతారు, ఓపిగ్గా ఉంటారు. బాహుబలి లాంటి బడా హిట్ తర్వాత prabhas రీసెటిల్ అవ్వడానికి చాలా టైం పట్టేసింది. సాహో రాధేశ్యామ్ లాంటి సినిమాల్లో ఏదో మిస్ అయ్యింది అనే ఫీలింగ్ మిగిలిపోయింది. ఇలాంటి సమయంలో కూడా అభిమానులు నింపాదిగా ఉన్నారు. కల్కి వచ్చినప్పుడు, సాలార్ వచ్చినప్పుడు పండగ చేసుకున్నారు. RajaSaab కోసం వెయిటింగ్ అంటున్నారు. ఇన్ the mean time A cinema వచ్చినా prabhas ఫ్యాన్స్ తరఫున ఆల్ the best అనే ఎంకరేజ్మెంట్ మాత్రం మర్చిపోరు.
వీళ్ళంతా ఎవరు?
మహేష్ ఫ్యాన్స్ ఈ వైబ్రేషనే వేరు అన్నట్టుంటారు. మహేష్ కనపడినా పండగే, కనపడకపోయినా ఆ హై వోల్టేజ్ని అలా నిలబెట్టడానికి పడే ఆరాటం చూస్తే అభిమానం అంటే ఇలా ఉంటుందా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, రాజమౌళితో సినిమా ఏడాది పడుతుందో రెండేళ్ళు అవుతుందో మహేష్కి కూడా తెలియదు. ఫ్యాన్స్ మాత్రం ఏ చిన్న అప్డేట్ వచ్చినా, లుక్ కనిపించినా బాబుతో మామూలుగా ఉండదు అంటూ హడావిడి చేసేస్తారు. మోస్ట్ లాయల్గా ఉంటారు మహేష్ ఫ్యాన్స్. యాడ్లో కనిపించినా పండగే అంటారు. కాంట్రవర్సీలకి దూరం. అచ్చం హీరోలాగే అభిమానులు కూడా ఉంటారు కదా అని చెప్పడానికి మహేష్ ఫ్యాన్స్ ని చూపిస్తే సరిపోతుందేమో కదా.
ఓరి దీని అసలు.
ఇక తారక్ ఫ్యాన్స్ అభిమానులంటే ఎక్కడైనా సినిమాల గురించో సోషల్ యాక్టివిటీస్ గురించో చురుగ్గా ఉంటారు, మాట్లాడతారు. తారక్ ఫ్యాన్స్ మాత్రం అంతకు మించి వీళ్ళకి పొలిటికల్ అవగాహన ఉంటుంది, సోషల్ యాక్టివిటీస్ బెటర్గా అర్థమవుతాయి. ఎవరు సపోర్ట్ చేస్తారనే కాదు, ఎవరు దెబ్బ కొట్టాలని చూస్తారో కూడా తెలిసిన వాళ్ళు తారక్ ఫ్యాన్స్. ఇదో యునిక్ క్వాలిటీ. ఏళ్ల తరబడి ఎన్టీఆర్ని చూసిన ఎక్స్పీరియన్స్ వల్ల, లేదంటే ఎన్టీఆర్ ఎమర్జ్ అయిన ప్రత్యేకమైన పరిస్థితుల వల్ల వీళ్ళకి ఈ స్పెషాలిటీ వచ్చేసింది. అందుకే తారక్ చెబితే అర్థమైపోతుంది, చెప్పకపోయినా తెలుసుకుంటాం అన్నట్లుగా ఉంటారు ఈ ఫ్యాన్స్.
దేవరు అడిగినాడంటే చెప్పినాడని, అదే చెప్పినాడంటే.
చూసారుగా హీరోలు వాళ్ళ ఫ్యాన్స్ స్పెషాలిటీస్. మీరు ఏ హీరోకి అభిమాని? ఆ హీరోలో మీకు నచ్చేదేంటి? కమెంట్స్లో చెప్పండి. అన్నట్టు ఇదే టాపిక్ మీద సీక్వెల్ కూడా ఉంటుంది. Don't miss it to watch and don't forget to subscribe Key Colors.